మొన్న అనంత శ్రీరామ్ గారు అద్భుతంగా మాట్లాడగా అదే సినీ రంగానికి చెందినటువంటి బ్రహ్మానందం గారు ఒకటి రెండు రోజులు అటు ఇటుగా మనుధర్మశాస్త్రం గురించి, హిందూ ధర్మం గురించి దారుణంగా మాట్లాడారండి. ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. ఏ లేడీస్ అంటే అర్థం దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా.
విన్నారు కదండి, స్త్రీ విద్య నేర్చుకుంటే కనుక విద్య నేర్చుకోవడానికి హక్కు లేదు అని చెప్పడమే కాదు, వేదాల్లో కూడా ఉందిట స్త్రీ విద్య నేర్చుకుంటే వర్షాలు పడవు అని చెప్పేసి. ఎక్కడ ఉంది, ఏ వేదంలో ఉంది ఈయన చెప్పాలి కదండి, ఫలానా వేదంలో ఫలానా చోట అని. మనందరికీ తెలిసినటువంటి శంకర విజయం ప్రకారం శంకర భగవత్పాదాచార్యులు మరియు మండన మిశ్రుడు వీళ్ళిద్దరూ మహాపండితులు. పదిహేను రోజుల పాటు శాస్త్ర చర్చ చేసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా జడ్జిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఉభయ భారతి. ఉభయ భారతి అనే స్త్రీ ఇద్దరు మహాత్ముల మధ్య జడ్జిగా వ్యవహరించి తీర్పు చెప్పినటువంటి చరిత్ర దాదాపుగా పదిహేను వందల ఏళ్లకు పూర్వమే భారతదేశంలో ఉంది. స్త్రీకి చదువుని తిరస్కరించింది ఎవరండి మరి? స్త్రీకి స్వంత అభిప్రాయం ఉండకూడదు అని కూడా అన్నారట. మరి ద్రౌపదీదేవి నేను కర్ణుణ్ణి పెళ్లి చేసుకోను అని స్వంత అభిప్రాయం కాదా చెప్పింది? ఆవిడ అలా చెప్పినందుకే కదా చాలామంది వామపక్ష మేధావులు తిడుతూ ఉన్నది. ఇంకా అనేక అంశాల మీద నేను సమగ్రమైనటువంటి వీడియో చేస్తానండి.